ఉంటది వేవ్ లేని సమస్య ఉండదు వేవ్ లేకపోతే సమస్య కాదు నాకు తెలుసు ప్రతి సమస్య పరిష్కారం ఉంటుంది గారు ఈ వర్క్ ఇలా ఆగిపోయింది ఏం చేద్దామంటే ఏమి చెయ్యలేనో మాత్రం చెప్పేది ఏ రోజు నా దగ్గర దాన్ని ఏ రకంగా చేస్తామని దానికి సహాయం అది నేను ఏ రకంగా చేయగలను దాని మీద నేను దృష్టి పెడతాను కాబట్టి ఇప్పుడు అఫీషన్స్ ద సేమ్ టైం డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా క్లియర్గా చెప్తున్నాను డిపార్ట్మెంట్ లో కూడా ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు కూడా కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది బాండా విషయంలోనే కానీ గాంజాయి విషయంలోని కానీ ముఖ్యంగా మీరు మీ అదృష్టమో లేకపోతే మీ దురదృష్టమో తెలియదు హోమ్ మినిస్ట్రీ ఉన్న దగ్గర మీరు చేయడం సొంత నియోజకవర్గంలో కాబట్టి కొంచెం మీకు ప్రెజర్ ఉంటుంది డెఫినెట్గా ప్రెజర్ ఉంటుంది మీరు ఆ ప్రెసర్ని కూడా చాలా క్లియర్గా తీసుకోండి ప్రెజర్ పడద్దు ప్రెజర్ పడద్దు కానీ ఇక్కడ ముందు పైలట్ ప్రాజెక్ట్ కింద ఇక్కడ నుంచి జరగాలి కాబట్టి కాబట్ అందరూ కూడా సహకరించండి నేను మంత్రి భర్మ స్వీకారం చేసిన తర్వాత కాయగ్రోపేట నియోజకవర్గంలో ఉన్న అఫీషియల్స్ అందరితో ఒక ఆత్మీయ సమావేశం అంటారు పరిచయ వేదిక అంటారు రివ్యూ అంటారు అది మీ ఇష్టం నేనైతే ఒక పరిచయ వాళ్ళు రాబోయే కాలంలో ఐదు సంవత్సరాలు పనిచేసే దానికి ఒక పక్క ప్రణాళికతో ముందుకు వెళ్ళాలని ఒకే ఒక ఉద్దేశంతో మిమ్మల్ని పిలిచి జరిగింది ఇక్కడికి అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు కూడా వచ్చున్నారు అన్ని డిపార్ట్మెంట్స్ హెడ్స్ కి అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళందరికీ కూడా పేరు పేరు ధన్యవాద నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఎక్కువసేపు అంటే మీతో అలాగని చెప్పి ఉన్న వాస్తవాన్ని దాచిపెడితే అది మేము తప్పదు కాబట్టి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నేను కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా చేశాను ఇక్కడ నాతో పాటు పనిచేసిన వాళ్ళు ఇక్కడ చాలామంది ఉన్నారు సో వాట్ ఆటోమేట్ టీడీపీ గవర్నమెంట్లో స్టైల్ ఆఫ్ వర్క్ ఎలా ఉంటుందని మీ అందరికీ కూడా తెలుసు అట్ ద సేమ్ టైం మొన్న ఐదు సంవత్సరాలు కూడా మీరు పనిచేస్తున్నారు ఇక్కడ వర్క్ ఆఫ్ స్టైల్ ఎలా ఉంటుందని కూడా మీకు తెలుసు కాకపోతే మీకు నేను చెప్పేది ఏంటంటే ఇంతకు ముందులాగా పనిచేస్తాను పనిచేస్తాము ఇంతకు ముందుగా మేము ఇంకా అలాగే ప్రవర్తిస్తాము అని అనుకుంటే కనుక నేను ఇందాక మా డిపార్ట్మెంట్ వాళ్ళతో ఎలా చెప్పానో మీకు అలాగే చెప్తాను ఇక్కడ ఎన్డీఏ గవర్నమెంట్లో పనిచేయాలంటే నాకో లేకపోతే నా పక్కన లీడర్కో లీడర్కో చేయమని నేను ఎప్పుడు చెప్పను మీరు చేయాల్సింది ప్రజలకి మీరు సేవ చేయాల్సింది ప్రజలకి జీతాలు తీసుకుంటున్నది ప్రజల గురించి కాబట్టి డెఫినెట్గా వీళ్ళందరూ కూడా ప్రజా సంక్షేమం గురించి గవర్నమెంట్కి అనుగుణంగా అభివృద్ధిలోకి ముందుకెళ్ళేటట్టుగా వీళ్ళందరూ కూడా నాకు చేయదనిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను వీళ్ళందరూ కూడా పని పనిచేస్తారని కూడా నేను అనుకుంటున్నాను పాస్ట్ ఫీజ్ పాస్ట్ అయిపోయింది అయిపోయింది ఇప్పుడు జరగాల్సిన దాని గురించి ఆలోచించాను జరగబోయేది వేరు ఎవరైనా అక్రమ వేస్తారు అక్రమంగా అఫీషియల్స్ని మేనేజ్ చేసుకొని వీళ్ళు ఏ వేసుకుంటాము మాకు నచ్చినట్టు మేము ఉన్నామని ఎక్కడ పడితే అక్కడ అక్రమంగా లేవట్లేదు కానీ అక్రమంగా చెరువులు తవ్వడం కానీ అక్రమంగా పేదవాళ్ళ భూమిని ఆక్రమించుకోవడం కానీ ఏదైనా ఇల్లీగల్గా ఎక్కడైనా చేయాలి ఆలోచన రావడానికి కూడా వదిలేయాలి ఈ రోజుతో ఏదైనా త్రూ ప్రోపర్ ఛానల్ గవర్నమెంట్కి అనుకూలంగా గవర్నమెంట్కి అనుమతులు తీసుకొని ఏ జరగాలి అలా కాదు అని చెప్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో టాయిలెట్ చేసే పరిస్థితి లేదు మళ్ళా ప్రశ్నలో కూడా చెప్తున్నా ముఖ్యంగా ఎవరైనా నా పేరు చెప్పి కానీ ఇల్లు ఇస్తాం డబ్బులు ఇవ్వండి పెన్షన్ పెడతాం డబ్బులు ఇవ్వండి లేకపోతే అలా చెప్తాం డబ్బులు ఇవ్వండి అని ఎవరైనా మిమ్మల్ని అడిగినా డైరెక్ట్గా చెప్తున్నా నేను ఇక్కడ కంప్లైంట్ బాక్సులు కూడా ఏర్పాటు చేయడానికి సిద్ధపడుతున్నాను ప్రతి మండలం హెడ్ క్వార్టర్స్లో ఎండి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర కాంప్లెక్స్ దగ్గర కాలేజెస్ దగ్గర కంప్లైంట్ బాక్స్ ఏర్పాటు చేస్తాం ఎవరికైనా ఏ కష్టం వచ్చినా డైరెక్ట్గా నన్ను అప్రోచ్ అవ్వడం మీకు ఇబ్బంది అయితే ఆ కంప్లైంట్ బాక్స్లోని మీ నాలుగు కంప్లైంట్లు వేస్తే ఎవరి ఫైవ్ డేస్కి కానీ త్రీ డేస్కి కానీ అవి సాగ్రిగేట్ చేసి సంబంధిత అధికారికి పంపించుకొని నేను దాన్ని పరిష్కారం తీసుకు ముందు కదా ఎవరికి కూడా ఇల్లు కాల్లు ఇవ్వడానికి రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు పెన్షన్ పెట్టడానికి రూపాయి ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు మీకు అందజేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది మీరు మధ్యవర్తులు ఎవరికి కూడా డబ్బులు ఇచ్చి మోసుకోకండి అలాంటి కల్చర్ తెలుగుదేశంలో లేదు దయచేసి ఈ విషయంలో మీరందరూ అందరూ కూడా అధికారులు ప్రాప్తిగా ఉండాలి నాయకులు అందరూ కూడా ఈ విషయంలోని ఖచ్చితంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను